Teachers, good morning everyone. నేను మీ Kalyan sir English. Welcome to Kalyan's English World. ఒక ఐదు నిమిషాలు ఒక సమాచారం మీతో పంచుకుందామని వచ్చాను. ఈరోజు వీడియో ఉద్దేశం రెండే రెండు అంశాలు. ఒకటి, ఏపీలో కొత్తగా అప్డేట్ అయిన కొత్త పుస్తకం ఫస్ట్ ఫ్లైట్. ఇది టెన్త్, మనం ఈసారి థర్డ్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు Blossoms, sixth Honeysuckle, seventh Honeycomb, eighth Honeydew, ninth Beehive, tenth First Flight. ఈసారి first time tenth class new text book కి ఫస్ట్ ఫ్లైట్ చదవమని చెప్పారు. సో ఈ పుస్తకంలో టెట్ కోసం మనం చదవాల్సిన గ్రామర్ అంశాలు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు, ఎస్జిటి వాళ్ళు, అది డిస్కస్ చేయడానికి వీడియో. రెండవది రెండో అంశం, Kalyan's English World తరపున ఇంగ్లీష్ బుక్ రిలీజ్ చేశాము. వాల్యూమ్ వన్, వాల్యూమ్ టూ రెండు పుస్తకాలు, థౌజండ్ పేజెస్ ఉంటాయి. మొదటి దానిలో కంటెంట్ ఇరవై తొమ్మిది టాపిక్స్, కంటెంట్ ఇరవై తొమ్మిది టాపిక్స్ ప్లస్ మెథడాలజీ ఉంటుంది. వాల్యూమ్ టూలో ఐదు వేల ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి, టెట్ డిఎస్సి ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి మరియు లిటరేచర్ ఉంటుంది. ఏపీ ఎస్జిటి మరియు తెలంగాణ అభ్యర్థులకు టెట్ డిఎస్సికి పనికొచ్చే విధంగా, పేపర్ టూ వారికి పేపర్ టూ వారికి టెట్కు యూజ్ అయ్యే విధంగా వాల్యూమ్ వన్, వాల్యూమ్ టూ విడుదల చేయడం జరిగింది. మూడవది, తెలంగాణ ఏపీ అభ్యర్థుల కోసం లాంచ్ చేసినటువంటి English app Kalyan's English World updated topics గురించి మాట్లాడడానికి వీడియో. సో మూడు అంశాలు. ఒకటి ఫస్ట్ ఫ్లైట్ గురించి, రెండు Kalyan's English World English books గురించి, మూడవది యాప్ గురించి. జస్ట్ పది నిమిషాలు. ఫస్ట్ ఫ్లైట్ లో ఏ అంశాలు ఇచ్చాడంటే, టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ మొట్టమొదటి దానిలో, ఇది నా మొబైల్ నంబర్ గుర్తుపెట్టుకోండి, eight zero seven four two six zero one three zero నా పర్సనల్ నెంబర్. ఫస్ట్ ఫ్లైట్ లో ఏమేమి ఇచ్చాడు అని అంటే రిలేటివ్ క్లాసెస్ ఇచ్చాడు. First lesson back side page number nine లో defining relative, non defining relative clauses ఇచ్చాడు. Defining relative, non defining relative clauses ఇచ్చాడు. దయచేసి అవి చూసుకోండి. తర్వాత మెటాఫర్ మెటాఫర్ దయచేసి ఏపీ అయినా తెలంగాణ అభ్యర్థులైనా ఫిగర్స్ ఆఫ్ స్పీచ్ ఈసారి టెట్ లో మనకు ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఏపీ అభ్యర్థులకు, తెలంగాణ అభ్యర్థులకు ఉంది. మెటాఫర్ గురించి టెన్త్ క్లాస్ లో చాలా అంశాలు మాట్లాడాడు. రెండు అంశాల మధ్య పోలిక ఉండి లైక్ యాజ్ యాజ్ లేకపోతే ఒక అంశాన్ని మరొక అంశంతో పోలిస్తే ఆ అంశం ఇచ్చాడు. దానిపైన ఒక పది ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు. ఖచ్చితంగా అవి చూసుకోండి. Page number eleven.
తర్వాత verb noun, verb noun rebel అనేది వర్బ్ అయితే రెబిలియన్ నౌన్, గవర్న్ వర్బ్ అయితే గవర్నమెంట్ నౌన్, ప్రిపేర్ వర్బ్ అయితే ప్రిపరేషన్, డైడ్ వర్బ్ అయితే డెత్ నౌన్. మనం ఆల్రెడీ చదువుకున్నాం. ఈ verb noun topic page number ఇరవై నాలుగు ఇచ్చాడు. ఆర్టికల్స్ ఇచ్చాడు పేజ్ నెంబర్ ఇరవై ఐదులో. ప్రాపర్ నౌన్ అనేది ప్లూరల్ గా వస్తే దా రావాలన్న కొత్త కాన్సెప్ట్ ఇచ్చాడు, పేజ్ నెంబర్ ట్వంటీ ఫైవ్ లో ఇచ్చాడు. తర్వాత బ్లాక్ అనే పదం, హోప్ అనే పదం, ఈ రెండు పదాలు నౌన్స్ ఎప్పుడవుతాయి, అడ్జెక్టివ్స్ ఎప్పుడవుతాయి, వేర్వేరు వాక్యాలను పట్టిక ఇచ్చాడు. బ్లాక్, హోప్ అనే రెండు పదాలు నౌన్, అడ్జెక్టివ్ ఎప్పుడెప్పుడు అవుతాయని ఆయా సందర్భాలలో వాటి మీనింగ్స్ పైన బిట్ అడిగాడు, అవి చూసుకోండి. తర్వాత పేజ్ నంబర్ నలభై తొమ్మిదిలో ఫార్టీ నైన్లో జర్నల్, డైరీ, లాగ్, మెమోర్ ఈ నాలుగింటి మధ్య తేడాలు ఇచ్చాడు, వాటి డెఫినేషన్స్ ఇచ్చాడు, వాటి మీద బిట్స్ అడిగాడు పేజ్ నెంబర్ ఫార్టీ నైన్. తర్వాత ప్రేజల్ వర్బ్స్ ఉన్నాయి. టెట్ ఏపీ అయినా తెలంగాణ అయినా TET phrasal verbs page number యాభై ఐదు యాభై ఆరు చాలా ప్రేజల్ వర్బ్స్ ఇచ్చాడు, ఖచ్చితంగా అవి చూసుకోండి. తర్వాత పేజ్ నెంబర్ యాభై ఎనిమిదిలో ఇడియమ్స్ ఇచ్చాడు, ఇడియమ్స్ ఖచ్చితంగా చూసుకోండి, ఇడియమ్స్ ఈసారి మనకుంది టెట్లో. తర్వాత కొలకేషన్స్ ఇచ్చాడు పేజ్ నెంబర్ డెబ్బై ఒకటి. కొలకేషన్స్ నే మనం ఫ్రెండ్లీ వర్డ్స్ అంటాము. రెండు కలిసి వాక్య నిర్మాణంలో అది జంటగా వస్తుంటాయి, సర్వసాధారణంగా ఉపయోగిస్తుంటాము. ఉదాహరణకి బిగ్ రెయిన్ అనొద్దు, హెవీ రెయిన్ అంటాము, అవునా? పవర్ఫుల్ ఇంజన్ అంటాము, స్ట్రాంగ్ ఇంజన్ అనొద్దు, పవర్ఫుల్ ఇంజన్. ఇలా కొలకేషన్స్, మరి ఆ కొలకేషన్స్ కు సంబంధించిన అంశం డెబ్బై ఒకటిలో ఇచ్చాడు. ఫ్రెండ్లీ వర్డ్స్ అని ఇచ్చాడు, అవి కలిసి వస్తాయని చెప్పాడు. ప్రిపోజిషన్స్ ఇచ్చాడు పేజ్ నెంబర్ డెబ్బై నాలుగు. కొలకేషన్స్ టెట్టుకుంది చూసుకోండి, ప్రిపోజిషన్స్ చూసుకోండి. నౌన్ మాడిఫైయర్స్ పేజ్ నెంబర్ తొంభై ఇచ్చాడు. నౌన్ మాడిఫైయర్, నౌన్ మాడిఫై చేసేది అడ్జెక్టివ్. సో నౌన్ ను మాడిఫై చేసే ఫ్రేజ్ మరియు అడ్జెక్టివ్ ఫ్రేజ్ గురించి అక్కడ డిస్కస్ చేశాడు page number ninety. Syllables and stress words ఇచ్చాడు page number one thirty five. Syllable stress word మనకు మెథడాలజీలో వస్తుంది, అవి చూసుకోండి. దాని తర్వాత direct indirect speech page number one thirty six ఖచ్చితంగా చూడాలి, ఇది ఖచ్చితంగా చూడాలి. ఖచ్చితంగా page number one thirty six లో హెల్పింగ్ వర్బ్తో మొదలైనప్పుడు, డబ్ల్యూహెచ్ వర్డ్తో మొదలైనప్పుడు, సబ్జెక్ట్ తో మొదలైన అసర్టివ్ సెంటెన్స్, ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ నాలుగు ఇచ్చాడు. ఒకరు మాట్లాడుతున్నట్లు మధ్యలో ఆన్సర్లు తీసుకొని ఇచ్చాడు, ఖచ్చితంగా అవి చూసుకోండి. స్పీచ్ ఉంది మనకు. హోమోఫోన్స్, హోమోనిమ్స్ చాలా పేజెస్ లో ఇచ్చాడు, అవి కూడా చూసుకోండి. తర్వాత చాలా ఇంపార్టెంట్ ఏంటంటే యూజ్డ్ టు వుడ్.
Used to would past rarely repeated action గురించి గతంలో రిపీటెడ్ యాక్షన్స్ అని హెడ్డింగ్ పెట్టి ఇచ్చాడు. యూజ్డ్ టు వుడ్ దాని గురించి ఖచ్చితంగా చూసుకోండి. ఇక్కడ would used to, used to ఎప్పుడు వాడాలి, వుడ్కు మించి అన్ని ప్రత్యేకమైన తేడాలు ఇచ్చాడు, అవి చూసుకోండి. కోఆర్డినేట్ కంజంక్షన్స్ ఇచ్చాడు. కోఆర్డినేట్ కంజంక్షన్స్ కే కోడ్ ఫ్యాన్ బాయ్స్ అని చెప్పాను, ఫ్యాన్ బాయ్స్ అని చెప్పాను. For and neither nor but or yet so దాని గురించితో పాటు కోఆర్డినేట్ కంజంక్షన్ బదులు సెమీ కాలన్ ఉపయోగించాలని రెండు వేల ఇరవై రెండు బిట్ అడిగిండు. ఆ రెండు వేల ఇరవై రెండు బిట్ ఈసారి టెన్త్ క్లాస్ లో ఇచ్చిండు. కోఆర్డినేట్ కంజంక్షన్ బదులు రావాల్సిన పంక్చుయేషన్ సెమీ కాలన్. ఈ టాపిక్స్ టెన్త్ క్లాస్ లో ఉన్నాయి. అయితే అప్డేటెడ్ KALYAN'S English World మన యాప్ లో ఎవరెవరైతే మీరు TET one, TET two, D S C కోసం యాప్ తీసుకున్నారో మీ అందరికీ టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ మొత్తం ప్రతి గ్రామర్ పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేసి అప్లోడ్ చేయడం జరిగింది. సో యాప్ తీసుకున్న వాళ్ళు దయచేసి టెన్త్ క్లాస్ ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రతి గ్రామర్ బిట్ వినాల్సిందిగా కళ్యాణ్ సార్గా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. ఇది న్యూ టెక్స్ట్ బుక్ అయినటువంటి ఫస్ట్ ఫ్లైట్ సమాచారం ఇది ఇదంతా ఓకేనా. సో పేజ్ నెంబర్స్ చెప్పాను, అవి చూసుకోండి. మీకు డౌట్ ఉంటే యాప్లో అప్లోడ్ చేశాను, చూసుకోండి. ఇక మిగిలింది యాప్ మరియు బుక్. ఎవరికైనా యాప్ కావాలంటే ప్లే స్టోర్ నుంచి KALYAN'S English World అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్ యాప్ను ప్లే స్టోర్ ద్వారా మీరు పర్చేజ్ చేయొచ్చు. మీరు ఓపెన్ చేయగానే కోర్స్ అని వస్తుంది. అక్కడ ఏపీ టెట్ అండ్ డిఎస్సి అని ఒకటి ఉంటుంది, and T G TET and D S C అని ఉంటుంది. ఏపీ వాళ్ళైతే ఏపీ పైన క్లిక్ చేయండి, టీజీ వాళ్ళైతే టీజీ పైన క్లిక్ చేయండి. చేసి యాప్ను పర్చేస్ చేయండి. యాప్ వచ్చేసి ఫైవ్ నైన్టీ నైన్కి ఇస్తున్నాము, థౌజండ్ రూపీస్ ఉన్నది ఫైవ్ నైన్టీ నైన్కి ఇస్తున్నాము. With G S T six thirty five వస్తుంది. Six thirty five seven months validity ఇస్తున్నాం, సెవెన్ మంత్స్ వ్యాలిడిటీ ఇస్తున్నాం. సెవెన్ మంత్స్ లో ఏపీ డిఎస్సి ఉంది. అయితే మీకు మాట చెప్తున్నాను, దయచేసి ఒక్క లైన్ జాగ్రత్తగా వినండి. ఏపీ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెప్పిన మాట ప్రకారం డిఎస్సి టెట్కు సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటుంది. మెగా డిఎస్సి ఆల్రెడీ రిక్రూట్మెంట్ అయిపోయింది. టెట్ ఇస్తామని చెప్పారు, ఇమీడియట్ గా టెట్ ఇచ్చారు, నలభై ఐదు రోజుల టైమే ఇచ్చాడు. మరియు గవర్నమెంట్ అవలంబిస్తున్న విధానాలు మాట తప్పటం లేదు. అందులో స్పెషల్లీ డిఎస్సి అభ్యర్థుల కోసం అసలే మిస్ కావట్లేదు.
జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ అన్నారు, మార్చిలో ఎగ్జామ్ అన్నారు. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే నలభై ఐదు రోజుల టైమే ఉంటుంది. కాబట్టి డిఎస్సి ఎవరైతే త్రుటిలో మిస్ అయ్యారో, డిఎస్సి మొన్న దగ్గరకు వచ్చి ఎవరైతే మిస్ అయ్యారో, లేదు డిఎస్సి ఈసారి ఎలాగైనా సాధించాలనుకుంటున్నారో మీరు డైరెక్ట్ డిఎస్సి ప్రిపరేషన్ మొదలు పెట్టండి. టెట్ క్వాలిఫై ఉన్న వాళ్ళు, టెట్లో మంచి స్కోర్ ఉన్న వాళ్ళు దయచేసి ఇమీడియట్ గా డిఎస్సి ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఐదు నెలల్లో మీరు డిఎస్సిలో మళ్ళీ ఎగ్జామ్ రాయబోతున్నారు. సో ఎవరైనా ప్రిపరేషన్ కావాలంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ లో ఉండండి, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ లో ఉండండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టైం ఇవ్వట్లేదు గవర్నమెంట్, నలభై ఐదు రోజులే ఇస్తున్నారు. నలభై ఐదు రోజుల్లో డిఎస్సి సిలబస్ కంప్లీట్ చెయ్యలేము. కాబట్టి మళ్ళీ చెబుతున్నాను, ఈ రోజు నుంచే డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే త్రుటిలో కోల్పోయి ఉన్నారో లేదా డిఎస్సి సాధించాలనుకున్న వాళ్ళు ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. నా humble request, long term preparation ఒక్కటి మాత్రమే మిమ్మల్ని సేవ్ చేస్తుంది. ఏపీ అభ్యర్థులందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీ అల్టిమేట్ టార్గెట్ డిఎస్సి అయితే ప్రారంభించండి ఈ రోజే, ఓకేనా? మరి సో అది యాప్ కు సంబంధించింది. డైరెక్ట్ యాప్ కొనండి కావాలి అనుకున్న వాళ్ళు. యాప్ లో ఏ ఏ టాపిక్స్ ఇచ్చాను, యాప్ లో ఏ ఏ టాపిక్స్ ఉన్నాయంటే ఫస్ట్ బేసిక్స్ ఆఫ్ ఇంగ్లీష్ ఇచ్చాను, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఇచ్చాను. ఇందులో అన్ని టాపిక్స్ ఉన్నాయి. Noun, types of noun, pronouns, types of pronouns, verbs, types of verbs, and adjective, types of adjective, adverb and types of adverb, order of adjective, order of adverbs, order of pronouns, మరియు వర్డ్ ఆర్డర్ అనే టాపిక్ ఉంది. Conjunctions, types of conjunctions, prepositions ఉన్నాయి, ఇంటర్జెక్షన్ ఉన్నాయి, అన్ని అంశాలు ఉన్నాయి. మరియు లింక్ ఎలా చదవాలో ఉన్నాయి, టెక్స్ట్ బుక్ పేజ్ నెంబర్ తో సహా చెప్పాను. తర్వాత టెన్సెస్ ఉన్నాయి, మొత్తం text book with page number explanation ఉన్నాయి. తర్వాత if clause ఉంది, కండిషనల్ క్లాజ్ అంటాము, యాక్టివ్ ప్యాసివ్ వాయిస్ ఉంది, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ ఉంది, ఆర్టికల్స్ ఉన్నాయి, ఆర్టికల్స్, డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఉంది, టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ఉంది, assertive, exclamatory, interrogative, imperative, subject verb agreement ఉంది, కరెక్షన్ ఆఫ్ the sentences ఉన్నాయి, మరియు హోమోఫోన్స్, హోమోనిమ్స్ ఉన్నాయి, లింకర్స్ ఉన్నాయి, క్వశ్చన్ ట్యాగ్స్ ఉన్నాయి, లెటర్ రైటింగ్ ఉంది, లెటర్ రైటింగ్ ఉంది, సింపుల్, కాంప్లెక్స్, కాంపౌండ్ సెంటెన్స్ ఉంది, ప్రిపోజిషన్స్ ఉన్నాయి, వొకాబులరీ ఉంది, synonyms, antonyms, vocabulary, phrasal verbs ఉన్నాయి, ఇడియమ్స్ ఉన్నాయి, మరియు వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ ఉన్నాయి, కొలకేషన్స్ ఉన్నాయి, అనగ్రామ్స్ ఉంది, డిక్షనరీ స్కిల్స్ ఉన్నాయి, మరియు డైరీ రైటింగ్ ఉంది, ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ఉంది, clauses and types of clauses, noun clause, adjective clause, adverb clause, relative clause, subordinate clause, main clause, finite clause, non finite clause, each and every clause mention చేశాను. ఫ్రేజెస్ ఉన్నాయి, ఆల్ టైప్స్ ఆఫ్ ఫ్రేజెస్ ఉన్నాయి. సో వీటితో పాటుగా వీటితో పాటుగా బయోగ్రఫికల్ స్కెచ్ ఉంది, రైటింగ్ డిస్కోర్సెస్ ఉన్నాయి, writing discourses, suffixes and prefixes, each and every topic TET మరియు డిఎస్సి లో ఉన్న ప్రతి టాపిక్ ఉంది. ఆల్రెడీ ఎస్జిటి వాళ్ళ కోసం లిటరేచర్ కూడా అప్లోడ్ అయ్యి ఉంది. కాబట్టి యాప్ ను మీరు ప్రశాంతంగా తీసుకోవచ్చు. డిఎస్సి వరకు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ లో ఉండండి. పసిపిల్లలకు చెప్పినట్లు చెప్పాను చాలా స్లోగా. మరియు బుక్ లో కూడా బుక్ లో కూడా వాల్యూమ్ వన్ తీసుకుంటే వాల్యూమ్ వన్ తీసుకుంటే ఇరవై తొమ్మిది గ్రామర్ టాపిక్స్ ఉన్నాయి, ఇరవై తొమ్మిది గ్రామర్ టాపిక్స్ ఉన్నాయి, ఇరవై తొమ్మిది గ్రామర్ టాపిక్స్ ఉన్నాయి, ఇరవై తొమ్మిది గ్రామర్ టాపిక్స్ ఉన్నాయి. మరియు మెథడాలజీ ఉంది. గ్రామర్ టాపిక్స్ తర్వాత వొకాబులరీ మరియు మెథడాలజీ ఉంది, వొకాబులరీ మరియు మెథడాలజీ ఉంది, వొకాబులరీ మరియు మెథడాలజీ ఉంది. దీనితో పాటు ఇది volume two, volume two, volume టూలో మీకు వచ్చేసి చూడండి ప్రీవియస్ బిట్స్ ఉంది, ఇండెక్స్ మొత్తం ప్రీవియస్ బిట్స్ ఉన్నాయి, టెట్ డిఎస్సి ప్రీవియస్ బిట్స్ మరియు ఇరవై తొమ్మిది టాపిక్స్ ప్రీవియస్ బిట్స్, ఐదు వేల ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. మరియు లిటరేచర్ ఉంది, లిటరేచర్ డిఎస్సి ఎస్జిటి అభ్యర్థుల కోసం లిటరేచర్ ఉంది. సో ప్రతి అంశం యాప్లో ఉంది, బుక్లో ఉంది. సరే, అయితే చివరిగా ఒక మాట, చివరిగా ఒక మాట, app plus book, app plus book six thirty five, book వచ్చి six hundred, twelve thirty five ఉంది, ట్వెల్వ్ థర్టీ ఫైవ్ ఉంది, ట్వెల్వ్ థర్టీ ఫైవ్. ఎవరికైనా ఓన్లీ యాప్ కావాలనుకుంటే ప్లే స్టోర్ నుంచి కొనండి. ఓన్లీ బుక్ కావాలనుకుంటే ఓన్లీ బుక్ కావాలనుకుంటే eight zero seven four two six zero one three zero, eight zero seven four two six zero one three zero ఈ నంబర్కి మీరు సిక్స్ హండ్రెడ్ ఫోన్ పే చేయండి. ఫోన్ పే చేసి ఫోన్ పే చేసి నాకు ఇదే నంబర్ వాట్సాప్కు స్క్రీన్ షాట్ పంపండి. స్క్రీన్ షాట్ పంపి వాట్సాప్లోనే మీ అడ్రస్ కూడా పంపండి. వాట్సాప్లో మీ అడ్రస్ పంపండి. పోస్ట్ ద్వారా బుక్ చేస్తాము. రెండు లేదా మూడు రోజుల్లో బుక్స్ వస్తాయి మీకు. కొంచెం దూరం ఉన్న వాళ్ళకు కొంత టైం పట్టొచ్చు. సో టూ are three డేస్లో బుక్స్ వస్తాయి. బుక్ కావాలనుకున్న వాళ్ళు ఈ ప్రాసెస్ చేయండి. ఇంకొకటి, app plus book twelve thirty five కాకుండా రెండు కలిపి థౌజండ్ రూపీస్కే ఇస్తున్నాం. రెండు కలిపి థౌజండ్ రూపీస్కే ఇస్తున్నాం. యాప్ బుక్ కావాలంటే థౌజండ్కే ఇస్తున్నాం. సేమ్ ప్రాసెస్, ఇదే నంబర్కు ఫోన్ పే చేయండి, చేసి స్క్రీన్ షాట్ పంపండి, అడ్రస్ పంపండి, మొబైల్ నెంబర్ పంపండి, బుక్ పంపిస్తాము, యాప్ యాక్టివేట్ చేస్తాము. ఒకవేళ నా మొబైల్కు నా మొబైల్కు గనక అమౌంట్ గనక సెండ్ అవ్వకపోతే ఈ నంబర్ తీసుకోండి, nine four nine four two seven two four two seven. Tunga Naresh అని వస్తుంది. ఇక్కడైతే కళ్యాణ్ ప్రసన్న అని వస్తుంది, ఇక్కడ నరేష్ అని వస్తుంది. మీరు ఒకవేళ ఎంక్వైరీ కోసం కూడా, ఒకవేళ నేను క్లాస్లో ఉండి లిఫ్ట్ చేయకపోతే నరేష్ సార్ గారికి ఫోన్ చేయండి, మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇది నంబర్. సో యాప్ ఎలా కొనాలి, బుక్ ఎలా కొనాలి, యాప్ బుక్ రెండు ఎలా కొనాలి అని చెబుతారు. నేను మళ్ళీ చెప్తున్నాను, రాష్ట్రంలో ఈ రోజు వరకు నాలుగు వేల మందికి పైగా అభ్యర్థులు దాదాపు యాప్ తీసుకొని వాళ్ళు జాబులు సాధించారు. జాబ్ సాధించిన వాళ్ళే నాలుగు వేలు ఉన్నారు. యాప్ తీసుకున్న వాళ్ళు ఇంకా దాదాపు పదివేల పైన ఉన్నారు. బుక్ ఇప్పటికి ఒక ఇరవై వేల మంది తీసుకున్నారు. తీసుకున్న ప్రతి ఒక్కరు ఫ్యాకల్టీ నుంచి, టీచర్స్ నుంచి చాలా అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది స్టూడెంట్స్ నుంచి. కాబట్టి మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓకేనా? ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మేము ముందుకు వచ్చాను. మీకు ఏ సందేహాలు ఉన్నా నాకు వాట్సాప్ చేయండి. ఇంకొకటి, రేపు ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి మూడు తేదీల్లో విజయనగరం వస్తున్నాను ఎయిమ్ ఇన్స్టిట్యూషన్ కు. కావలసిన వాళ్ళు విజయనగరం పరిసర ప్రాంతాల్లో ఎయిమ్కు రండి. మరియు నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి ఏడు వరకు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీలలో రాజమండ్రి గోదావరికి వస్తున్నాను. ఆ రాజమండ్రి పరిసర ప్రాంతాల వాళ్ళు ఎవరైనా ఆఫ్లైన్ వినాలనుకుంటే గోదావరి రాజమండ్రికి రండి. మరియు నెక్స్ట్ మంత్ వచ్చేసి తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో కర్నూలు అశోక స్టడీ సర్కిల్కి వస్తున్నాను. కావలసిన వాళ్ళు కర్నూలు పరిసర ప్రాంతాలు, రాయలసీమ రాష్ట్రంలో మీ ఇష్టం ఎక్కడైనా అశోక స్టడీ సర్కిల్కి రండి ఆ తేదీలలో. నెక్స్ట్ తిరుపతి వస్తాను, మళ్ళీ నారాయణకు వస్తాను. ఆ ఆ తిరుపతి పరిసర ప్రాంతాల్లో అక్కడికి రండి, అక్కడ కూడా వన్ వీక్ వస్తున్నాను. సో దాదాపు ఏడు ఎనిమిది రోజుల్లో ఆఫ్లైన్ లో టోటల్ కోచింగ్ కంప్లీట్ చేసే విధంగా డైరెక్టర్స్ తో ప్లాన్ చేశాను. సో ఆన్లైన్ తో పాటు ఎవరైనా ఆఫ్లైన్ వినాలనుకున్నప్పుడు దయచేసి ఆ ప్రాంతాల్లోకి రండి. ఆయా డైరెక్టర్లతో ఏమైనా మాట్లాడాలనుకుంటే నన్ను సంప్రదించండి. నేను కూడా మీ తరఫున డైరెక్టర్స్ గారికి ఒక మాట చెబుతాను. ఒకటి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి Vizianagaram AIM institution Naidu sir. Next month ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీల్లో గోదావరి ఇన్స్టిట్యూషన్ రాంబాబు సార్ గారు. ఆ తర్వాత తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను కర్నూలులో Ashoka study circle Sridhar sir. తర్వాత తేదీల్లో తిరుపతి నారాయణ ఇన్స్టిట్యూషన్ నారాయణ సార్ గారి దగ్గరికి వన్ వన్ వీక్ ఏడు ఎనిమిది రోజుల్లో టెట్ మొత్తం సిలబస్ ను కంప్లీట్ చేసే విధంగా ఆఫ్లైన్ లో సార్ వాళ్ళతో టైఅప్ అయి ఉన్నాను. ఆఫ్లైన్ ఖచ్చితంగా గ్రామర్ లో twenty four by twenty four వచ్చే విధంగా ఆయా తరగతులు జరుగుతాయి. మాక్సిమం వీలైనంత వరకు ఆఫ్లైన్ ప్రిపేర్ చేయండి. ఆల్రెడీ విన్న వాళ్ళు ఆన్లైన్ ప్రిపేర్ చేయండి. ఆ ఏడు రోజుల్లో టోటల్ సిలబస్ ను మీ ముందుంచడానికి morning eight to evening eight నేను మీ ముందుంటాను. Wish you all the best. టెట్లో స్కోర్ పెంచుకోండి. ఇంగ్లీష్ ఇదే సిలబస్ మళ్ళీ మనకు డిఎస్సికి ఉంటుంది, లిటరేచర్ యాడ్ అవుతుంది కాబట్టి సేమ్ సిలబస్ ఉంటుంది. దాదాపు టెట్ డిఎస్సి మొత్తం కవర్ చేద్దాం. ఈ రోజు నుంచే ప్రణాళిక మొదలు పెట్టండి. Wish you all the best. Thank you.